ఖాజా నాయబ్ రసూల్ అమ్మాజాన్ వెలసియున్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏఎస్పేట దర్గా ప్రాంతంలోని మహల్ వీధిలో నీరు నిల్వ ఉండి మురికి కాలువలోని నీరు వెళ్లకుండా చెత్తాచెదారంతో పూడుకుపోయి ఆ ప్రదేశమంతా అస్తవ్యస్తంగా మారి ఉన్న ఈ వీడియోను చూసి ఇకనైనా సంబంధిత అధికారులు ఆ కాలువలను క్లీన్ చేసి దర్గాకు వచ్చే యాత్రికుల పట్ల కొంచెం శ్రద్ధ వహించి దర్గా పవిత్రతను కాపాడాలని, అక్కడ నివసించే వారికి కొంచెం నోటీసులు ఇచ్చి చెత్తా చెదారాన్ని బహిరంగ ప్రదేశాల్లో వేయకుండా ఇచ్చినటువంటి చెత్త కుండీలలో వేసుకొని బండి వచ్చిన సందర్భంలోనే ఇవ్వవలసిందిగా హెచ్చరికలు జారీ చేయవలసిందిగా కోరుతున్నారు. దర్గా ప్రదేశంలో గంధం ఎత్తే ప్రదేశమైనటువంటి ఈ ఏరియాలో ఈ విధంగా మురికి నీరు రోడ్లపైన నిలిచి ఉన్న అధికారులు శ్రద్ధ వహించకపోవడం చూస్తుంటే చాలా శోచనీయమైన పరిస్థితుల్లో ఏఎస్పేట ఉందని దర్గాకు వచ్చినటువంటి భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా దీని పట్ల శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నారు.